రామగుండంలో రాముడి పాలన సాగుతుందని, అరాచక పాలన కాదని కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి అన్నారు. గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ నాయకులు గట్ల రమేష్ తో కలిసి మహంకాళి స్వామి మాట్లాడుతూ, రామగుండంలో పుట్టి పెరిగిన మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ గత 10 సంవత్సరాలు అధికారంలో ఉండి ఈ ప్రాంతానికి ఏం చేశావని ప్రశ్నించారు. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ 350 కోట్ల నిధులతో రామగుండం ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చూస్తుంటే అభివృద్ధిని ఓర్వలేని కొప్పుల ఈశ్వర్ ఎమ్మెల్యేపై విమర్శలు చేయడం మానుకోవాలని సూచించారు. 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో కాంగ్రెస్ నాయకులను ప్రజా సమస్యలపై ప్రశ్నించకుండా హౌస్ అరెస్టులు చేసిన వారు ఇప్పుడు పోలీస్ పాలన నడుస్తుందని అనడం విడ్డూరంగా ఉందని అన్నారు. రామగుండంలో అభివృద్ధి జరిగితే మరో 20 సంవత్సరాల వరకు రాజ్ ఠాకూర్ కదిలించే పరిస్థితి ఉండదన్న భయంతో బీఆర్ఎస్ నాయకులు భయంతోనే ఎమ్మెల్యేపై బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. అభివృద్ధిని ఓర్వలేని బీఆర్ఎస్ నాయకులు ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా ప్రజలు నమ్మరని, రామగుండంలో మరో 20 ఏళ్ల వరకు కాంగ్రెస్ జెండానే ఎగురుతుందని తెలిపారు. 10 సంవత్సరాలుగా పోలీస్ వ్యవస్థను బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంటి వ్యవస్థగా వాడుకోవడం మూలంగానే కొంతమంది అధికారులకు ఇంకా ఆ మత్తు దిగక బీఆర్ఎస్ వాళ్లపైనే అలా ప్రవర్తించి ఉంటారని, కాంగ్రెస్ పాలనలో అలా ఉండదని తెలిపారు. మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి క్యూ కట్టిన వాళ్ళు ఇక్కడ తలుపులు తెరవకపోవడంతో బీఆర్ఎస్ లో స్క్రాప్ గా మిగిలిపోయిన వాళ్ళు తమను విమర్శించడమా అంటూ అవహేళన చేశారు.
రామగుండంలో రాముని పాలన నడుస్తూ ఉన్నదనేది ఇక్కడ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అరాచక పాలన కాదు, రాముని పాలన నడుస్తూ ఉన్నదనేది ఇక్కడ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే దాదాపుగా 300 కోట్ల రూపాయలు రామగుండం నియోజకవర్గ అభివృద్ధి కోసం తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు అనేది ఈ మధ్య ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రశంసిస్తూ ఉన్నారు. కానీ రామగుండంలో పుట్టి పెరిగిన ఈశ్వర్ అనే వ్యక్తి ఒక మాజీ మంత్రిగా చేసి కూడా 20 సంవత్సరాల నుంచి ఒక్కరోజు కూడా రామగుండం అభివృద్ధి గురించి ఆలోచన చేయకుండా, రామగుండంకు 10 సంవత్సరాలు అధికారంలో ఉండి ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా, ఈ ప్రాంతం గురించి ఒక్కరోజు కూడా మాట్లాడకుండా, ఇలా ఓడిపోయిన తర్వాత ఏమి చేయాలనో అర్థం కాక ఉట్టిగానే వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెడతా ఉన్నాడు. మేము అడుగుతా ఉన్నాం ఈశ్వర్ గారిని, 10 ఏళ్ళు ప్రభుత్వంలో ఉన్నావు, అధికారంలో ఉన్నావు, రాష్ట్ర మంత్రిగా ఉన్నావు, రామగుండంకు ఒక 100 రూపాయల పని మీరు చేసింది చూపించండి. మీ ఎమ్మెల్యే అట్లా, మీ కార్పొరేటర్లు ఇట్లా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని బదనాం చేసుడు కాదు ఈశ్వరన్న గారు. మీరు రామగుండంకు 10 సంవత్సరాలు ఇక్కడ పుట్టి పెరిగినందుకు మీ కంట్రిబ్యూషన్ ఏంటిది, మీరు ఏం చేసిండ్రో చెప్పండి.
అది ఇడిచిపెట్టి రామగుండంలో అరాచక పాలన నడుస్తూ ఉన్నది, ఇక్కడ పోలీసు వ్యవస్థ నడుస్తూ ఉన్నది. పోలీసులు గత 10 సంవత్సరాలు ఒక్క ధర్నా రాస్తారోకో చేయనీయకుండా హౌస్ అరెస్టులు చేసిరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళను. ఈరోజు 300-400 కోట్లు తీసుకొచ్చి రామగుండాన్ని అభివృద్ధి చేస్తే రాముని పాలన అంటారన్న దాన్ని. గుర్తుపెట్టుకో ఈశ్వరన్న, నువ్వు ఎక్కడ ఉన్నా, ఎక్కడ పెరిగినా, ఎక్కడైనా చివరికి చచ్చిపోతే రామగుండానికి తీసుకొచ్చి ఇక్కడనే బొందబెడతారు. కానీ హైదరాబాదులో లేకపోతే ధర్మపురిలో కాదు. రామగుండం మీద ప్రేమ పెంచుకో, ఇక్కడ అభివృద్ధి జరుగుతూ ఉన్నది, దాని గురించి మాట్లాడు. దానికి సహకారంగా మీరందరూ కూడా ఇక్కడ ప్రజల తరఫున మేము ఎలాంటి తప్పు చేస్తలేమో, ప్రజల తరఫున మీకు ఏదైనా ఇబ్బంది కలిగిస్తే దాని గురించి మాట్లాడండి, అంతేగాని తప్పుడు మాటలు మాట్లాడకండి. 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి రామగుండం నియోజకవర్గానికి ఒక్క రూపాయి కూడా తీసుకురానోళ్ళు, ఇవాళ మున్సిపల్ ఆఫీస్ నుంచి కనీసం ఫైన్ లైన్ చౌరస్తా వరకు ఒక్క రోడ్ వేయనోడు, ఇవాళ ఆర్కే గార్డెన్ దగ్గర 10 ఏళ్ళ నుంచి మట్టిలో బండ్లు పోతుంటే చూసుకుంటా ఒక్కరోజు రోడ్ వేయనోడు, ఈరోజు లక్ష్మీపతి గౌడ లక్ష్మీపతి దగ్గర అక్కడ కృష్ణా టెంపుల్ కాడ కనీసం 20 ఏళ్ళ నుంచి రోడ్లు లేకపోతే ఈరోజు మేము రోడ్లు వేస్తే భరించలేనోళ్ళు, ఈరోజు శ్మశానానికి దాదాపుగా 2 కోట్లు పెట్టి మేము అక్కడ డెవలప్ చేస్తా అంటే భరించలేని వాళ్ళు, ఈరోజు ఫ్రూట్ మార్కెట్కు తీసుకొచ్చి దానికి 2.5 కోట్లు తీసుకొచ్చి అక్కడ డెవలప్మెంట్ చేస్తే భరించలేని వాళ్ళు, ఈరోజు వెజిటేబుల్ మార్కెట్ గురించి దాదాపుగా 2,50,00,000 తీసుకొచ్చి అక్కడ అభివృద్ధి చేస్తే భరించలేని వాళ్ళు, ఇవన్నీ గిట్ట రాజ్ ఠాకూర్ బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నాడు. రేపు రామగుండంలో టీఆర్ఎస్ పార్టీ ఉనికి ఉన్నది, ఎవ్వరు మనల్ని పట్టించుకునే పరిస్థితి లేదు. 20 సంవత్సరాల దాకా రామగుండంలో రాజ్ ఠాకూర్ను కదిలించే పరిస్థితి లేదనే ఒక దుర్మార్గపు ఆలోచనతోటి ఇవాళ లేనిపోని మీటింగులు పెట్టి లేనిపోని ముచ్చట్లు చెప్తా ఉన్నారు.
గత 10 సంవత్సరాలల్లా పోలీస్ వ్యవస్థను మీరు మీ ఇంటి సంస్థగా మార్చుకొని బానిసలుగా తయారు చేసి పోలీసులను మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, మా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఉసిగొలిపి హౌస్ అరెస్ట్ చేసి గృహ నిర్బంధాలు చేసి మమ్మల్ని ధర్నాలు చేయకుండా, మమ్మల్ని నిరసనలు చేయకుండా తొక్కిపెట్టిన చరిత్ర మీ పార్టీది. అంతేకాకుండా ఎక్కడ కూడా ధర్నాలు చేయొద్దనే ఉద్దేశంతో ఏకంగా హైదరాబాద్లో ఉన్న ధర్నా చౌక్ని ఎత్తేసిన ఘనత మీ పార్టీ నాయకుంది. ఆర్టీసీల సమ్మె చేస్తానని యూనియన్లనే లేకుండా చేసిన నీచమైన చరిత్ర మీది, మీ పార్టీది. మీరు తయారు చేసిన వ్యవస్థల ఇంకా కొంతమంది పోలీసులు ఆ విధంగా వాళ్ళు దాన్ని ఏమంటారు, తినగ తినగ ఏమో తీయనుండి అన్నట్టు మీరు నేర్పిన ఆ విద్యను వాళ్ళు ఇంకా మర్చిపోక మీ మీదనే అది చూపిస్తే చూపించచ్చు కాక, కానీ పోలీసులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చి పోలీసులను ఏ విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ సొంత జేబు సంస్థగా వాడుకునే ప్రసక్తే లేదు.
ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, నాయకులు ముస్తఫా, శంకర్ నాయక్, తిప్పారపు శ్రీనివాస్, కాల్వ లింగస్వామి, మారెల్లి రాజిరెడ్డి, పెద్దెల్లి ప్రకాష్, బొమ్మక రాజేష్, కళ్యాణి సింహాచలం, అల్లి శంకర్, సాంబమూర్తి తదితరులు పాల్గొన్నారు.